మహిళా పక్షపాతి, మహిళలను మహారాణులుగా చేసిన ఘనత సీఎం జగన్కే చెందుతుంది. తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. రామచంద్రాపురంలో వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా సంబరాలు, ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల చెక్కు మహిళలకు అందజేత. సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతిగా అవతరించారని తుడా చైర్మన్ భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. రామచంద్రపురం మండల కేంద్రంలో ఆసరా పథకం నాలుగో విడత సంబరాలు అంబరాన్నంటాయి. ఈ వేడుకల్లో మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని పండుగ వాతావరణాన్ని చాటుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయ ఆవరణం మహిళలతో సభా ప్రాంగణం నిండిపోయింది. మండలంలోని ఎనిమిది వందల నలభై తొమ్మిది స్వయం సహాయక సంఘ గ్రూపులకు నాలుగో విడతగా ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల నిధులు విడుదలయ్యాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా నిధులు చెక్కును మహిళా సంఘ సభ్యులకు అందజేశారు. అంతకుముందు మోహిత్ రెడ్డికి మహిళలు హారతులు పట్టి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే ఏ సంక్షేమ పథకమైనా మహిళల పేరుతోనే అమలు చేస్తున్నారని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మాట అమలు చేయడంలో సీఎం జగన్ మడమ తిప్పక చరిత్ర సృష్టించారని కొనియాడారు. చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం పాలన పక్కా అమలుకు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. రామచంద్రపురం మండలంలో ఒకటి ఒకటి ఏడు కోట్లతో రామచంద్రపురం మండలంలో నూట పదిహేడు కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అవ్వాతాతలు, వికలాంగులు, వితంతులకు మూడు వేల పెన్షన్తో భరోసా కల్పిస్తున్నారని అన్నారు. ప్రతి గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రం తదితర ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాట్లతో గ్రామ స్వరాజ్యం దిశగా అడుగులు వేశారన్నారు. కులం, మతం, వర్గాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు జరుగుతుందని అన్నారు. ప్రజలకు నిరంతరంగా అందుబాటులో ఉంటూ కుటుంబ సభ్యులకు పండుగలో సమయంలో కానుకలు అందజేస్తూ విపత్కర సమయంలో ఆదుకున్న పరిస్థితులను ప్రస్తావించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడిగా రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఆదరించి ఆశీర్వదించాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మహిళలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బ్రహ్మానందారెడ్డి, జడ్పీటీసీ ఢిల్లీ రాణి భానుకుమార్ రెడ్డి, మండల అధ్యక్షులు ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసులు, ఏపీఎం రాధమ్మ, సర్పంచులు, ఎంపీటీసీలు, డివిజన్ అధ్యక్షులు వెలుగు సీనులు, సంఘమిత్రులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహిళ మహిళలందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం.
మా సైడ్ మా
ప్రజ్వలన కార్యక్రమం మోహిత్ రెడ్డి గారికి ప్రారంభించబడుతున్నది.
మల్లన్న.
నేను ముందు బాధ్యత తీసుకొని ప్రతి పంచాయతీ బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని ముందు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి కాదు, వ్యక్తిగతంగా కూడా ఎప్పుడూ ప్రజలకు మేలు చేసే కార్యక్రమం మా కుటుంబం అదేవిధంగా నాన్నగారు చేస్తా ఉన్నారు. దానికి ఉదాహరణ పెద్దలు చెప్పారు ఇంతకుముందే, కోవిడ్ సమయంలో ఇంటి నుంచి కూడా బయటికి రాలేని సమయంలో ఆ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రతి ఇంటికి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఆనంద మందు కావచ్చు, మాస్కులు కావచ్చు, సీరియల్ టాబ్లెట్లు కావచ్చు, కావచ్చు, చెప్పుకుంటా పోతే ఒక పది నుంచి పన్నెండు రకాల ఐటమ్లు వారానికి ఒకటి పంపించి మా ప్రజల ఇబ్బందుల్లో ఉన్నారు, నేను సేవ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ ఆ రోజు సేవ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు రెండు రెండు కోవిడ్ సెంటర్లు ఏర్పాటు చేసి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్ ఆ రోజు ఎమ్మెల్యే గారు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు కాబట్టి ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ ని వెయ్యి పడకల హాస్పిటల్ చేసి ఇక్కడుండే చాలా మంది కూడా ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ కు వెళ్ళి ఆ రోజు మనం మనం బాగు చేసుకొని బయట రావడం జరిగింది. ఆ రోజు ఆ కలెక్టర్ ఆఫీస్ లో మనం గంట గంటగా ఏ విధంగా మన వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి ఆ రోజు సేవ చేసుకుని ప్రయత్నం చేశారు. అదేవిధంగా మనకి వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకుల్లాగా మనం ఇంట్లో కూర్చోలేదు. మనం ఆ రోజు వారం రోజులు సుమారు ఆ కట్ట మీద ఉండే ఎమ్మెల్యే గారు సుమారు కొన్ని వేల ఇసుక బస్తాలు మూటలతో అక్కడ వేసి మొత్తం ఆ రోజు ఆ రాయచూరు పక్కన బాగు చేసి తిరిగి బయటకు తిరిగి రావడం జరిగింది. అదేవిధంగా ఒక పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇవ్వడం కావచ్చు, ఒక రంజాన్ వస్తే రంజాన్ ప్రోగ్రాం ఇవ్వడం కావచ్చు, ఒక క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక ఇవ్వడం కావచ్చు, ఒక సంక్రాంతి దీపావళి లాంటివి వస్తే మనకు బట్టలు స్వీట్లు బుక్కలు ఇవ్వడం కావచ్చు. అంటే ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క దాంట్లోనూ నేను కూడా మీ కుటుంబ సభ్యులను చెప్పుకోవడానికి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు మా కుటుంబం మీతో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా నాకేదో బలమైన విశ్వాసం ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారు, నిజంగానే మా వాళ్ళు లబ్ధి చేస్తే, నిజంగానే మా వాళ్ళు లబ్ధి పొందితే మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కావచ్చు, గవర్నమెంట్ నుంచి కావచ్చు, అప్పుడే మీరు ఆశీర్వదించారని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను అది చెప్తున్నా, గత నాలుగు సంవత్సరాల పదేళ్ళు మేము ఎప్పుడు ప్రజలతోనే ఉన్నాం, ప్రజలకి సేవ చేసుకునే దాంట్లో మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. నిజంగానే మా వాళ్ళు లబ్ధి చెందితే మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి ఇప్పుడున్న ప్రతి అక్కడికి చెల్లెకి అందరినీ వేడుకుంటున్నాను. తప్పకుండా మీ బిడ్డలాగా ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా ఎప్పుడూ మీతో ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఇప్పుడు చేసిన డెవలప్మెంట్ కాకుండా మన ఎమ్మెల్యే గారు ఒక్కొక్క పంచాయతీకి ఒక కోటి రూపాయలు నిధులు ఎక్సెస్ గా ఇవ్వని చెప్పి జరిగింది.